రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం తలకొండపల్లి మండలం వెల్జాల్ గ్రామంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన తర్వాత పండ్ల పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు మార్కెట్ కమిటీ డైరెక్టర్ చెర్ల వెంకటరెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల కోసం దివంగత నేత ప్రవేశపెట్టిన పథకాలు ఉదాహరణ జలయజ్ఞం, రైతు బాంధవుడు, రైతుల రుణమాఫీ చేసిన మహానేత, రైతుల కోసం ఉచిత విద్యుత్ ప్రవేశపెట్టిన నాయకుడు, పేద ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యశ్రీ తెచ్చిన మహానాయకుడు, ఆపదలో ఉన్న వారిని హాస్పిటల్లో చేర్చడానికి 108 సృష్టికర్త, పేద ప్రజలు హాస్పిటల్ పోవడానికి ఇబ్బందులవుతున్నాయని 104 తెచ్చిన గొప్ప నేత దివంగత ముఖ్యమంత్రి గౌరవశ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ చెర్ల వెంకటరెడ్డి, మాజీ ఉప సర్పంచులు బి నర్సింహులు, అజీజ్, మండల కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.